సో లెటర్ ఏ ఎస్ తో పేరు స్టార్ట్ అవుతుందా? లెటర్ ఎస్ తో పేరు స్టార్ట్ అయితే అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. పెళ్లి కానంత వరకు అప్స్ ఉంటాయి, మహారాణి లాంటి లైఫ్ ఉంటుంది, ఆనందం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, నాకేమిలే అనే ఒక నమ్మకం ఉంటుంది. బట్ ఈ లెటర్ ఎస్ తో పేరు స్టార్ట్ అయ్యి లైక్ స్వాతి, శ్వేత, స్వప్న, ఎస్డబ్ల్యూ ఇలా వచ్చే పేర్లలో ఆఫ్టర్ మ్యారేజ్ డౌన్ ఫాల్ ఉంటుంది. సో ఇప్పుడు నేను స్వాతి గురించి చెప్తాను. లెటర్ ఎస్ కి సంఖ్యాబలం ఒకటి, పైథాగరస్ సిస్టమ్, మూడు చాల్డియన్ సిస్టమ్. ఎస్ అంటే ఒకటి, మూడు. ఈ ఒకటికి మూడుకి శత్రువు ఆరు. ఒకటికి ఆరు పడదు, మూడు ఆరు పడదు. మూడు దేవతలు, ఆరు రాక్షసులు, ధ్వంసం అయిపోతుంది. బట్ లెటర్ ఎస్ తో పేరు పెట్టుకొని ఉన్న పేరు వాళ్ళు స్వాతి అని పేరు పెట్టుకుంటే, ఆరు అక్షరాల పేరు పెట్టుకుంటే ఈ ఒకటి ఆరు ఎఫెక్ట్, ఆరు ఆరు మూడు అంటే జీవితం, ఆరోగ్యం, కాపురం ధ్వంసం అవ్వాలి. పెళ్ళైనాక ఇవన్నీ స్టార్ట్ అయ్యేది. సో స్వాతిలో ఏముందంటే ఎస్ అంటే వన్, డబ్ల్యూ అంటే ఫైవ్, ఏ అంటే వన్, టీ అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, I అంటే నైన్, ట్వంటీ సిక్స్ నంబర్. దీంట్లో ఏ అంటే వన్, I అంటే నైన్, టెన్ ఓవల్స్ పోతే పదహారు. పదహారు అంటే పైనుంచి పడిపోవడం, పైకి వెళ్తారు పదహారు వాళ్ళు, ఫస్ట్ ఫ్లోర్ నుంచి పడరు, ఖచ్చితంగా ఇరవయో ఫ్లోరో, ముప్పయో ఫ్లోరో, యాభయో ఫ్లోరో ఆకాశంలోకి వెళ్ళిపోతారు. ఈ పదహారులో ఉన్న వాళ్ళలో రష్యా పదహైదు ముక్కలైంది, సౌందర్య ఆకాశం నుంచి పడిపోయి కాలిపోయింది, వరల్డ్ ట్రేడ్ సెంటర్ లా కూలిపోయింది, పదహారులో సిల్క్ స్మిత ఉరేసుకుంది, సావిత్రి ఎండిపోయింది. సో సావిత్రిలో పైథాగరస్ సిస్టంలో పదహారో నంబర్ ఉంది. ఈ పదహారు వల్ల భార్యాభర్త మధ్య కొట్లాట్లు, ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, యాక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ చాల్డియన్ సిస్టమ్ ప్రకారం ఎస్ అంటే మూడు, డబ్ల్యూ అంటే ఆరు, ఏ అంటే ఒకటి, టీ అంటే నాలుగు, హెచ్ అంటే ఐదు, ఐ అంటే ఒకటి, ఇరవై. ఇరవై అంటే సెన్సిటివ్, ఏదన్నా తొందరగా ముడుచుకోపోతారు, అలగతారు, బాధపడతారు. ఒక నిమిషం ఆనందం, మరో నిమిషం బాధ, రెండు కూడా కళ్ళల్లో మార్చి మార్చి చూపించే కెపాసిటీ ట్వంటీ ఉంటుంది. దీంట్లో ఏ అంటే వన్, I అంటే వన్, ఎయిటీన్. ఈ ఎయిటీన్ రక్తం కారుతున్న చంద్రుడు, tension number, anxiety number, unwanted quarrel number, divorce number అంటారు. మొన్న వైజాగ్లో ఆరు నెలలు కడుపుతో ఉన్న స్వాతి సముద్రంలోకి వెళ్ళి చనిపోయింది. ఆరు నెలలు కడుపుతో ఉన్న ఎంత బాధ. కరీంనగర్లో ఒక డాక్టర్ స్వాతి సూసైడ్ చేసుకుంది. నేను సంవత్సరంలో కనీసం రెండు వందల నుంచి మూడు వందలు స్వాతిలు. మొన్న ఐఐటి బాసరలో స్వాతి ప్రియ సెకండ్ ఇయర్ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంది. స్వాతిలో ఎయిటీన్ సిక్స్టీన్, స్వాతి ప్రియాలో ఇరవై ఏడో నంబర్ మానసిక ఆందోళన, డిప్రెషన్, సూసైడ్ నంబర్ ఉంది. ఉదయ్ కిరణ్లో ట్వంటీ సెవెన్ సూసైడ్ చేసుకున్నాడు. Coffee day owner Siddharth suicide చేసుకున్నాడు. Pratyusha Garimella fashion designer suicide చేసుకుంది. మనసు మమత heroine Sravani twenty seven number suicide చేసుకుంది. మన పేరులో ఏ నంబర్ ఉందో ఆ నంబర్ మనల్ని ఆడిస్తుంది. డబ్బు కావాలంటే మంచి నంబర్ ఉండాలి. చెడ్డ నంబర్ ఉంటే ఏడుపులు, బాధలు, కొట్లాట్లు, విడాకులు. కొన్ని నంబర్స్ ఉంటే జైలు, కొన్ని నంబర్స్ ఉంటే యాక్సిడెంట్స్, కొన్ని నంబర్స్ ఉంటే అద్భుతాలు. మనం అద్భుతంగా మన పేరుని మలుచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో అక్షరం మార్చి అదృష్టాన్ని ఇస్తాను. For any Swathis take my appointment. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.